Hello viewers, welcome to my channel. చాలా గ్యాప్ తర్వాత కామెడీ జానర్కు వచ్చేద్దామని Allari Naresh ట్రై చేసిన ఆ ఒకటి అడక్కు ఫ్లాప్ కావడంతో తిరిగి సీరియస్ కథల వైపు షిఫ్ట్ అయిపోయాడు. సాయిధరమ్ తేజ్ సోలో బతుకే సో బెటర్లు లాంటి డీసెంట్ హిట్ ఇచ్చిన సుబ్బు దర్శకత్వంలో ఇది రూపొందుతోంది. ఇప్పటికే పలు డేట్లు మార్చుకున్న ఈ రస్టిక్ డ్రామా ఎట్టకేలకు డిసెంబర్ ఇరవైన విడుదల తేదీ ఫిక్స్ చేసుకుని ఆ మేరకు ఇటీవలే అధికారిక ప్రకటన కూడా ఇచ్చింది. Allari Naresh దీనికోసం చాలా మేకోవర్ అయ్యాడు. పుష్పలో అల్లు అర్జున్ తరహా గెటప్లో కనిపించినప్పటికీ లుక్ ఇంటెన్సిటీ పరంగా ఇది మరో స్థాయిలో ఉంటుందని సమాచారం. ఇదిలా ఉండగా బచ్చల మల్లికి క్లైమాక్స్కే ప్రధాన ప్రధాన ఆయువు పట్టుగా చెబుతున్నారు. ఊహించని ముగింపు ఉంటుందని, అసలు అలా జరుగుతుందని ఎవరు ఊహించని స్థాయిలో చివరి ఘట్టాన్ని డిజైన్ చేశారని అంటున్నారు. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తనకే తెలియని బచ్చలమల్లి క్యారెక్టరైజేషన్ కొత్తగా కనిపిస్తుంది అంటున్నారు. పర్ఫార్మెన్స్ అవార్డు స్థాయిగా చెబుతున్నారు. Amrita Iyer హీరోయిన్గా నటించగా విశాల్ చంద్రశేఖర్ సంగీతం ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. గతంలో గమ్యం లాంటి ప్రయత్నాలు అల్లరి నరేష్కు గొప్ప ఫలితాలు ఇచ్చాయి. మరి బచ్చలమల్లి ఏం చేస్తాడో ఇంకో నెల రోజులు ఆగాలి. తేదీ అయితే లాక్ చేసుకుంది, కానీ బచ్చలమల్లికి తీవ్రమైన పోటీ ఉంది. అదే రోజు Hollywood movie Mufasa the Lion King పెద్ద క్రేజ్తో దేశవ్యాప్తంగా వస్తోంది. విజయ్ సేతుపతి విడుదలై పార్ట్ టూ కూడా తెలుగులో గీతా ఆర్ట్స్ మంచి రిలీజ్ ప్లాన్ చేసుకుంది. ఐదు రోజుల గ్యాప్తో నితిన్ రాబిన్ హుడ్ని మైత్రి మూవీ మేకర్స్ తీసుకొస్తున్నారు. ఇవి కాకుండా ఇరవైనే ప్రియదర్శి సారంగపాణి జాతకంని రిలీజ్ చేస్తున్నారు. ఇంత కాంపిటీషన్ మధ్య అల్లరోడు నెగ్గుకు రావాల్సి ఉంటుంది. మరో సినిమా భైరవం కూడా వచ్చే ఛాన్స్ని కొట్టిపారేయలేం. ఇక బచ్చలమల్లి కనుక హిట్ అయితే ఎక్కువ మాస్ కథల వైపు Allari Naresh మొగ్గు చూపొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.